Hi friends, welcome back to Dheeraja kitchen vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు పరోటా. ఆలు పరోటా చాలా సింపుల్గా అలానే టేస్టీగా తయారు చేయాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మరి ఈ ఆలు పరోటా ఎంతో టేస్టీగా ఉంటుందండి. అలానే తయారీ ప్రాసెస్ కూడా చాలా సింపులే. మరి దీని ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసేద్దామా?
అయితే ఈ ఆలు పరోటా కోసం బంగాళదుంపల్ని ముందుగానే నేను ఉడికించి ఇలా స్మాష్ చేసి ఉంచాను. దీనిలో ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర, అలానే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, చిన్న ముక్కలుగా తరిగి ఉంచుకున్న పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్కి కొంచెం తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా వీటిని అన్నింటినీ వేసుకున్నాక ఇప్పుడు వీటిని అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను బంగాళదుంపల్ని పావు కిలో వరకు తీసుకున్నానండి. పావు కిలో బంగాళదుంపల్ని ఉడికించి వాటిపైన తొక్కను తీసి దాన్ని బాగా స్మాష్ చేసుకొని వీటిని అన్నింటినీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆలు పరోటాకి కర్రీ లేకపోయినా కానీ చాలా బాగుంటాయండి. అలా ఉత్తిగానైనా తినేయచ్చు, లేకపోతే కొంచెం సాస్ సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటాయి. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా బాగా కలుపుకున్నాక మరో బౌల్ తీసుకొని దీనిలో గోధుమ పిండిని కలుపుకుందాం. మనం చపాతీకి ఏ విధంగా అయితే పిండిని కలుపుకుంటామో ఆ విధంగా పిండిని కలుపుకోవాలి. ఇలా ఒక కప్పు గోధుమ పిండిలో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని చపాతీ పిండిలా కలుపుకొని ఉంచుకోవాలి. ఈ ఆలు పరోటా మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బ్రేక్ఫాస్ట్లో కూడా వీటిని తయారు చేసి తీసుకుని వెళ్ళొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలానే ఇవి చల్లారిపోయినా కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా చపాతీ ముద్దని బాగా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు దీన్ని నానబెట్టాలి. 10 నిమిషాలు పిండి నానిన తర్వాత ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని కొంచెం చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా పిండిని మనం చేత్తో అయినా ఒత్తుకోవచ్చు, చపాతీ కర్రతోనైనా కొంచెం ఒత్తుకోవచ్చు. ఇలా కొంచెం ఒత్తుకున్నాక ఇప్పుడు ఈ పొటాటో స్టఫ్ని కొంచెం రౌండ్గా చేసుకుని దానిలో మధ్యలోకి పెట్టుకొని ఈ పిండి ముద్దను అంతటినీ కూడా చుట్టూ రౌండ్ బాల్లా చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒత్తుకోవాలి. మనం బొబ్బట్లకి ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగానేనండి. కొంచెం ఇలా చపాతీ కర్రతోటి మనం పామితే చక్కగా వచ్చేస్తాయి. స్టఫ్ కూడా బయటకు అసలు రాదండి, చక్కగా నీట్గా వచ్చేస్తాయి. ఈ విధంగా ఒత్తుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని కొంచెం వేడెక్కనివ్వాలి. ప్యాన్ వేడయ్యాక మనం చేసి ఉంచుకున్న ఈ ఆలు పరోటాను దానిపై వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని ఒక నిమిషం పాటు ఆయిల్ వేయకుండా వేయించాలి. ఒక నిమిషం వేయించుకున్నాక దీనిపైన బటర్ కానీ నెయ్యిని కానీ ఒక స్పూన్ వేసుకొని వీటిని వేయించుకుంటే చాలా బాగుంటాయి.
ఇదే మాదిరిగా రెండో పక్కన కూడా వేయించుకుంటే ఆలు పరోటా రెడీ. ఈ పరోటా అసలు మాడనివ్వకుండా స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్ పైన పెట్టి వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇదే విధంగా మరో ఆలు పరోటాని తయారు చేసుకుందాం. ఇలా చపాతీలా ఒత్తుకున్నాక ఇప్పుడు దీనిలో స్టఫ్ని పెట్టుకుందాం. తర్వాత ఇలా రౌండ్ బాల్లా చేసుకొని ఇప్పుడు దీనిని చపాతీలా ఒత్తుకోవాలి. ఇంట్లో అయితే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారండి, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా చపాతీలా ఒత్తుకున్నాక ఇవి కొంచెం చేసేటప్పుడు మనం స్లోగా చేస్తున్నట్లయితే వీటిలో ఉన్న స్టఫ్ కూడా అస్సలు బయటకు రాదండి, చాలా బాగా వస్తాయి. ఇలా ఒత్తుకున్న ఈ ఆలు పరాటాని వేయించుకుందాం. వీటిని మాత్రం నెయ్యితో కానీ బటర్తో కానీ కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు రెండో పక్క టర్న్ చేసి మళ్ళీ దీన్ని వేయించుకున్నాక దీనిపైన నెయ్యిని వేసి కాల్చుకుందాం. మనం మీడియం ఫ్లేమ్ పైన వీటిని వేయిస్తే చక్కగా పూరిలా పొంగుతూ ఇవి వేగుతాయి, చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదండి ఎంత బాగా ఇలా పొంగు వచ్చిందో, చాలా బాగుంటాయి అన్నమాట. లోపల కూడా స్టఫ్ చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి.
ఇంతేనండి, ఎంతో టేస్టీగా అలానే ఈజీగా ఆలు పరోటా తయారు చేసుకున్నాం కదా. వీటి టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చేసాయి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి.
మరి ఈ పరోటాలను మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.